Welcome to A P T S five news. బస్సులు లేక చింతకుంట పల్లెపాడు విద్యార్థులు విద్యకు దూరం. ఏమిగన్నూరు నుండి కొసిగి పల్లెపాడు మీదుగా విద్యార్థుల బస్సు కొనసాగించాలి. ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్ ఈరేష్ డిమాండ్ చేశారు. శనివారం అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఏమిగన్నూరు నుండి కొసిగి పల్లెపాడు మీదుగా విద్యార్థుల బస్సు కొనసాగించాలని ఏమిగన్నూరు ఆర్టీసీ డిపో మేనేజర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు వీరేష్, ఏమిగన్నూరు టౌన్ అధ్యక్షుడు విష్ణు మాట్లాడుతూ మాలపల్లి, పల్లెపాడు, చింతకుంట విద్యార్థులు దాదాపు మూడు వందల మంది విద్యను అభ్యసించడానికి కోసిగి మండలానికి వస్తున్నారు. ప్రతిరోజు బస్సు లేకపోవడంతో విద్యార్థులు ఆటోలపై ప్రమాద రీతిలో ప్రయాణిస్తూ నానా అవస్థలు పడుతున్నా అధికారులు పట్టించుకోలేదని అన్నారు. విద్యార్థులకు బస్ పాసులు ఉన్నా బస్సు రాకపోవడంతో చాలా మంది విద్యార్థులు విద్యకు దూరమయ్యారన్నారు. ఇప్పటికైనా విద్యార్థులకు బస్సు సౌకర్యం కల్పించి విద్యార్థులకు విద్యా బాసటగా నిలవాలని అన్నారు. స్పందించిన డిపో మేనేజర్ విద్యార్థులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సమయానికి పాఠశాల, కళాశాలలకు వెళ్లడానికి సోమవారం నుండి ఉదయం సాయంత్రం బస్సు ఏర్పాటు చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐఎస్ఎఫ్ ఏమిగన్నూరు టౌన్ వీరేష్ నాయక్, పల్లెపాడు వీరేంద్ర, దేవేంద్ర, కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షుడు. ఈరోజు అఖిల భారత విద్యార్థి సమైక్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఎమ్మిగనూరు డిపో మేనేజర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వినతి పత్రం ముఖ్య ఉద్దేశం ఒకటే, దాదాపు చింతకుంట పల్లెపాడు మీదుగా దాదాపు విద్యార్థులు మూడు వందల మంది విద్యార్థులు కోసిగి మండలంలో విద్యను అభ్యసిస్తున్నారు. ఆ విద్యార్థులకు గతంలో బస్సు సౌకర్యం ఉండేది. దాదాపు మూ నెలలు అవుతున్నా బస్సులు లేకపోవడంతో చింతకుంట పల్లెపాడు విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నారు. ఈ విషయంపై మేనేజర్ గారికి విన్నవించడం జరిగింది. మేనేజర్ స్పందించి ఉదయం సాయంత్రం విద్యార్థులకు టెంపరీగా బస్సు సౌకర్యం కల్పిస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, విద్యార్థులకు టెంపరీగా కాకుండా విద్యార్థులకు సపరేట్ విద్యార్థి బస్సు సౌకర్యం కల్పించాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం.